అదిగో నశించిపోతున్న ఆత్మల పట్ల మనము భారము కలిగి, బాధ్యత కలిగి ఆయన దివ్యమైన వాక్యాన్ని చేత పట్టుకొని అనేక మందికి ప్రకటన చేయాలి, రక్షణ మార్గంలో నడిపించాలి, బాప్తీసాలు ఇవ్వాలి, మారు మనసును ప్రకటించాలి. నేడే రక్షణ దినము, రేపు ఏమి జరుగుతుందో మనకు తెలియదు కనుక దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుని పెద్దలు చెప్తున్న సామెతల ప్రకారంగా మనలో ఆయు ఉండగానే, మనలో ప్రాణం ఉండగానే మనము దేవుని కొరకు సమర్పణ కలిగి జీవించే వారిగా మనం ఉండాలి. ఆసక్తి ఉండాలి దేవుని పట్ల. ఉంటుందా? ఇదిగో నేను ఈ సంవత్సరానికి ఎంతమందికి నేను రక్షణ ఇవ్వాలి, ఇదిగో ఈ సంవత్సరానికి ఎంతమందికి నేను సువార్తను ప్రకటించాలి, ఇదిగో ఎంతమందికి నేను దేవుని ఎరగలేని ప్రజల మధ్యకి వెళ్ళి ఆయన కోసం చెప్పాలని తీర్మానం చేసుకోవాలి. నేను తీర్మానం చేసుకోవాలి. ఆసక్తి ఉండాలి, దేవుని పని పట్ల ఆసక్తి ఉండాలి. మనకి దేని మీద ఆసక్తి ఉంటుందో తెలుసా? ఇంటి పనుల మీద ఆసక్తి ఉంటుంది, వంటి పనుల మీద ఆసక్తి ఉంటుంది, మన జీవనోపాధి కొరకు కష్టపడుతున్నాం చూసారా, వాటి మీద మనకు ఆసక్తి ఉంటుంది. అయ్యో తెల్లవారిపోతుంది, అయ్యో వాండర్ తిడతాడు, అయ్యో సార్ తిడతాడు, అయ్యో ఆయన తిడతాడు, అయ్యో ఈయన తిడతాడు. మనం ఏం చేస్తాం? వెళ్తారు ఎవరైనా పది గంటలకు పనికి వెళ్తారా? తొమ్మిది గంటలకు వాండర్ రామంటే పది గంటలకు ఎవరైనా వెళ్తారా? వెళ్ళరు. కానీ మందిరానికి అనగానే తొమ్మిదవున ఎనిమిదవున సండే స్కూల్ అవుతుంది, సండే స్కూల్ టైం అవుతుంది, ఆరాధన టైం అవుతుంది, ఆరాధన టైం అవుతుంది అని పరిగెడతారా? అదే డ్యూటీకి టైం అయిపోతే టైం చూసుకుని టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, సార్ తిడతాడు, వాండర్ తిడతాడు, ఆయన తిడతాడు, ఈయన తిడతాడు అని పరిగెడతాం కదా చూసారా. దాని మీద ఉన్న ఆసక్తి దేవుని పని మీద ఈరోజు లేదు. ఇదిగో నేను వేటకి వెళ్తున్నాను, ఇదిగో నేను పనికి వెళ్తున్నాను, పనికి పలానా టయానికి వాండర్ నేను సైట్లో లేకపోతే నాకు జీతం ఇవ్వడు, నేను ఇంటికి పంపించేస్తున్న భయం ఎంతైతే ఉంటుందో, అయ్యో ఇదిగో నేను మందిరానికి వెళ్ళాలి, ప్రారంభ ప్రార్థన నుంచి నేను ముగింపు వరకు నేను మందిరంలో నేను ప్రార్థనలో ఏకీభవించాలనే ఆసక్తి ఉండాలి. ఇదిగో నేను సువార్తకి వెళ్ళాలి, ఇదిగో నేను ఆయన పని పాటలో నేను పాలు పంపులు పొందుకోవాలి, నేను బరకాలు వెయ్యాలి, కుర్చీలు వెయ్యాలి, మైకులు పెట్టాలి, అన్నీ పెట్టాలి, అన్నీ చూసుకోవాలి, అన్నీ చెక్ చేసుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి. ఇది పని పట్ల ఆసక్తి. ఆసక్తి ఉంటుందా మనకి?